అనంతపురం జిల్లాకు ఓ కల్పతరువు లాంటి కంప్లీట్ కూడా ఇదంతా కూడా ఒక అనంతపురం జిల్లా ఒక అనంతపురం జిల్లాకే కాదు చాలా ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ కావచ్చు తెలంగాణ రాష్ట్రంలో కానీ కొద్దిగా కర్ణాటక ప్రాంతంలో కూడా ఒక కల్పతరు అందరికీ కూడా మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్లో కానీ హౌసింగ్లో కానీ మరీ ముఖ్యంగా లేడీస్ ఎక్కువ ముఖ్యంగా మహిళలకు ఆ వెనుకబడిన జిల్లాలో అనంతపురం జిల్లాలో కూడా కంప్లీట్గా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చేసి వాళ్ళు ఒక చైతన్యం తీసుకొచ్చేదానికి కానీ పొదుపు ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా మొదట నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంటే ముందుగా కూడా ఒక ఆర్డీటీ సంస్థ పెద్ద ఎత్తున కూడా మహిళల్లో కూడా చైతన్యం కూడా కల్పించి మహిళా సాధికారత కోసం కాదు ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పేసి ప్రభుత్వాలకు కూడా కొన్ని నేర్పించింది అటువంటి సంస్థ అనేకం కూడా ఈరోజు కూడా ఈరోజు కాదు ఒకప్పుడు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో ఆర్టీటీ సంస్థ అనేది కూడా ఇక్కడ తీసుకొని వచ్చినప్పుడు ఫెర్రర్ గారు ఇక్కడ తీసుకొచ్చి స్థాపించి ఒక స్వచ్ఛంద సంస్థ చేయించినప్పుడు గోబ్యాక్ అనే వారే చాలామంది వారు చేసే ఒక స్వచ్ఛందంగా ఒక కమిట్మెంట్తో చేసే అభివృద్ధి విషయంలో కానీ మరీ ముఖ్యంగా హౌసింగ్ ఇవన్నీ వెనుకబడిన వారికి అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వారిందరికీ తీసుకొచ్చే దాంట్లో ఎస్కొచ్చే దాంట్లో కూడా ఒక పెద్ద కూడా ఒక అందరి ప్రజల్లో కూడా ముద్ర అనేది కూడా వేసుకుంది అటువంటి సంస్థ ఈరోజు కూడా మా చేత కాదు మా మరీ ముఖ్యంగా మెడికల్ సైడ్ కూడా ఈరోజు బత్తలపల్లి కానీ కళ్యాణదుర్గ కానీ కనేకల దగ్గర కానీ ఇవి అనేక కూడా తర్వాత పిల్లవాళ్ళకు బయట కూడా చదువుకోవాలని చెప్పినా కూడా తర్వాత బెంగళూరు కానీ హైదరాబాద్ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇంకా ఆరోగ్యశ్రీ అనేది కూడా పెట్టక మునిపే ఏదైనా కానీ అక్కడ పోయి కార్పొరేట్ హాస్పిటల్లో ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయినా కానీ ఆరోగ్యశ్రీ పెట్టింది అంతకంటే మునిపే ఈరోజు ఏదైనా కానీ హాస్పిటల్లో పెద్ద పెద్ద హాస్పిటల్కి పోవాలంటే వారికి బిల్లులు ఇచ్చే దాంట్లో కూడా చేదోడు వాదోడు కూడా ఉండేసి కూడా ఉండేసి కూడా పేదలకు గడువు అని కూడా ఆర్టీసీ సంస్థ కూడా చేసింది కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ధోరణిలో ఎక్కడ కానీ ఈ ఎఫ్సిఆర్ఏ ఇవన్నీ కూడా మళ్ళీ కూడా రెన్యూల్ చేసే దాంట్లో కూడా వాళ్ళు కంప్లీట్గా ఆలస్యం చేస్తూ ఎన్నికల సమయంలో అంటే ఈ ఏదైతే ఇది ఎన్నికల ముందు ఒక రెండు మూడు నెలల ముందు కూడా కోడ్ అనేది కూడా వచ్చిన తర్వాత ఎన్నికల ముందు కూడా దాన్ని పెండింగ్ పెట్టి ఆ తర్వాత ఈ పదకొండు నెలల్లో కూడా అవన్నీ తీసుకొని రాకుంటే ఈరోజు ఫారెన్ నుంచి వచ్చేది నిధులన్నీ కూడా ఎక్కడ ఒక్కడకు నిలిచిపోయి ఈరోజు మేము సంస్థనే మూసేస్తామని చెప్పేసి మామూలుగా ప్రతి సంవత్సరం కూడా కార్పొరేట్ స్కూళ్ళల్లో కూడా మెరిట్ స్టూడెంట్స్ పేద విద్యార్థులు మెరిట్ స్టూడెంట్స్ ముఖ్యంగా వెనుకబడిన కులాల కోసం వారి కోసం కూడా పరీక్షలు నిర్వహించి మెరిట్లో ఉండే వారికి కూడా వారి చదువు కూడా ఇతర కింద కూడా సాయం వాళ్ళు కూడా మేము అది కూడా చేయలేమనే పరిస్థితికి ఈరోజు వచ్చేసి నేను ఒకటే నేను రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నేను మనవి చేశాను మీరు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు కూడా మీరు అనేక దాంట్లో ఇతర ఫారెన్లతో కూడా మనకి అనేకమైన అగ్రిమెంట్లు కూడా చేసుకుంటున్నారు చాలామంది గగ్గోలు కూడా పెడుతున్నారు పార్లమెంట్లో కూడా మీరు చేసుకున్న అగ్రిమెంట్లు దేశ భద్రతకే ముప్పన్న కూడా మీరు అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళతో కూడా మీరు తీసుకుంటారు కానీ ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా అక్కడ వాళ్ళు ఎక్కడైతే భారతదేశంలో కూడా కొంతమంది స్వచ్ఛందంగా ఇచ్చేసి ఏదైతే సేవలు చేసే వాళ్ళు ఉన్నారో అంటే స్వచ్ఛందంగా కూడా ఇచ్చే అవతల ఫారినర్స్ వచ్చేసి వాళ్ళు వాళ్ళు చేస్తా ఉంటే ఊరికే లేనిపోయిన అనుమానాలతో మీరు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు కూడా మేము కాదండి మీరు స్పష్టంగా కూడా ఈ తప్పు చేసినారంటే ఆ తప్పు చేసినారని చెప్పి మీకు చెప్పాల అవన్నీ చెప్పుకోకుండా ఈరోజు అన్ని సంస్థలతో పాటు ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న సేవలు చేస్తున్న ఈ ఆర్డీటీ సంస్థల్లో కూడా మీరు తీసుకొని వచ్చి కూడా మీరు రిజిస్టర్ అనేది కూడా మళ్ళీ కూడా రెన్యూలు చేయకూడదు నిలిపి దాని కూడా చాలా కూడా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి వెంటనే చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారిని మోడీ కూడా అడిగేదే కాకుండా ఈ రాష్ట్రంలో ఉండే పార్లమెంట్ సభ్యులు కూడా ముఖ్యంగా కూడా వాళ్ళు చొరవ తీసుకోవాలని చెప్పేసి మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మీకు అన్నీ కూడా తెలుసు ఎందుకంటే మీరు మొదటిదూరు ముఖ్యమంత్రి కాలేదు ఈ రాష్ట్రానికి నాలుగు మార్లు అయినారు మీకు గతంలో కూడా ఆర్టీటి సంస్థ ఎలా చేసింది ఏం కదా మీకు కూడా బాగా తెలుసు కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారు మీరు ఇక్కడ భాగస్వామ్యం మీ వాళ్ళు బీజేపీ వాళ్ళు భాగస్వాములు ఉన్నారు పైన కూడా మీరు భాగస్వామ్యం అనేది కూడా మీరు కూడా ఉన్నారు మీ ప్రభుత్వంలోనే భాగస్వామ్యం కూడా వహిస్తున్నారు తెలుగుదేశం పార్టీలో వీళ్ళందరూ కూడా వెంటనే దీన్ని పునరుద్ధరించడానికి కూడా వెంటనే కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రిగా చొరవలు తీసు చొరవ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా చొరవ తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే అని చెప్పేసి కూడా రాస్తూ ఈరోజు నేను ఒక లెటర్ కూడా మేమంతా కూడా ఆర్డీటీ సంస్థ కూడా వెంటనే చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కూడా నేను రాశాను దీన్నే ట్రాన్స్లేట్ కూడా చేసేసి కూడా ప్రధానమంత్రి గారికి కానీ అక్కడ కూడా నాకు అధికారులు కూడా తెలుసు వాళ్ళకు కూడా నేను పంపిస్తాను కాబట్టి దీన్ని కూడా మీరు దీన్ని ప్రత్యేకంగా మీరు తీసేసుకొని దీన్ని చేయాల్సిన అవసరం కూడా ఉంది ఎందుకంటే ఈ ఆర్డీటీ యొక్క సంస్థ యొక్క స్వచ్ఛంద సంస్థ యొక్క సేవలు అనంతపురం జిల్లాకు చాలా అవసరం కూడా మీరు వారిపైన ఏమైనా కానీ అనుమానాలు ఉంటే మీరు చాలా స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన అవి చెప్పుకోకుండా కేవలము ఇవి మాత్రమే ఎఫ్సీఆర్ఏ మాత్రం వల్ల కూడా మీరు దాన్ని చేయకోకుండా మీరు పక్కన పెట్టుకోవడం అనేది చాలా కూడా ఈ జిల్లాకు వెనుకబడిన ప్రాంతాలకు ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు వాళ్ళు చేస్తే ఎక్కడికి ఏ జిల్లాలో ఎక్కడ చేస్తున్నారు ఆ సేవలకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ చేసే వాళ్ళందరూ కూడా ఈవెన్ మహారాష్ట్రలో కూడా చేస్తున్నారు అన్నిదాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా మీరు దెబ్బతీసినట్లే కాబట్టి వెంటనే తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇంకా ఆలస్యం కూడా కాకూడదు ఇది కాకూడదు ఒక నాలుగైదు రోజుల్లోనే ఈ వారం లోపలే కూడా ఒప్పించేసి దీన్ని వెంటనే కూడా చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీదే బాధ్యత అని కూడా నేను చెప్తూ ఒప్పించే మీకు పంపిస్తాను కాపీ అందరికీ పంపిస్తాను గురికే ఈ లెటర్